అందరికీ నమస్కారం. Welcome to my channel Kashvin and Mom Diaries. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో చాలామంది చేసుకునే పూజ Trinadha Mela లేదా త్రినాథ పూజ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పూజ గురించి చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళకు కూడా కొన్ని డౌట్స్ ఉండొచ్చు. అలాగే ఈ పూజ ఎవరు చేసుకోవచ్చు, ఎలా చేయాలి, ఈ పూజకు కావాల్సిన పదార్థాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజా విధానం స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ త్రినాథ పూజ చేసుకోవాలి అంటే కార్తీక మాసం కానీ మాఘమాసంలో కానీ చేసుకోవాలి. ఈ కార్తీక మాసం మాఘమాసంలో కూడా ఆదివారం కానీ గురువారం కానీ చేసుకోవాలి. నేనైతే కార్తీక మాసంలోని పౌర్ణమికి ముందొచ్చే ఆదివారం స్టార్ట్ చేశాను. అలా మీకు ఎప్పుడు కుదిరినా చేసుకోవచ్చు. మీరు త్రినాథ పూజ చేయాలి అనుకున్న రోజు ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత ఆ రోజు సాయంత్రమే త్రినాథ పూజ మొదలు పెట్టుకోవాలి. మనం ఏ శుభకార్యం తలపెట్టినా ఇంట్లో పాలు పొంగించుకోవడం ఆనవాయితీ కాబట్టి నేను ఏ పూజ చేసినా పరవన్నం అయితే ఇంట్లో చేస్తాను. ఇంకా త్రినాథ పూజకి వస్తే త్రినాథ అంటే త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వాళ్ళని పూజించడమే Trinadha Mela అంటారు. అయితే త్రిమూర్తుల పూజకి ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే 3 కలశాలు, బ్రహ్మకి, విష్ణువుకి, మహేశ్వరులకి సపరేట్గా కలశాలు పెట్టి వాటిపైన కొబ్బరికాయలను ఉంచి వస్త్రాలు పెట్టాలి. మామూలుగా మనం పూజ చేసేటప్పుడు కలశంలో తమలపాకులు పెడతాం కదా, కానీ త్రిమూర్తుల పూజకి మాత్రం మర్రి ఆకులు మాత్రమే వాడాలి. మర్రి ఆకులు, మర్రి ఊడలు ఇవి మాత్రం చాలా ముఖ్యం. ఎందుకంటే త్రినాథుల వారు మర్రి చెట్టులోనే నివసిస్తారు కాబట్టి. తర్వాత త్రినాథుల ముగ్గురికి 3 సపరేట్ కొత్త మట్టి ప్రమిదలను పెట్టాలి. 3 ప్రమిదల్లోనూ నువ్వుల నూనె పోసి 3 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి వెలిగించాలి. త్రినాథుల పూజా విధానం మొత్తం ఒక బుక్లో ఉంటుంది. ఇదే ఆ బుక్. ఏ పూజా స్టోర్లో అయినా ఈ బుక్ అవైలబుల్గా ఉంటుంది. త్రినాథ పూజకి ఎక్కువగా ఏమీ చేయనవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకునే పూజ, అలాగే చాలా మహిమగల పూజ. జనరల్గా ఇంకా పూజకు కావాల్సిన అరటిపళ్ళు, పువ్వులు, తమలపాకులు, వక్కలు ఇవన్నీ కామన్. ముఖ్యంగా అయితే కలసాలు, మట్టి ప్రమిదలు, మర్రి ఊడలు, మర్రి ఆకులు. అలాగే వీటన్నిటికీ మించి ఒక పదార్థం ఉంటుందండి. అది మీరు బుక్ చదివితే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వినాయకుడి పూజతో ఆరంభిద్దాము. త్రిమూర్తులకి ఎడమ పక్కన పసుపు వినాయకుడిని చేసి బెల్లం నైవేద్యంగా పెట్టి తాంబూలం ఇచ్చి స్వామివారి అష్టోత్తరం చదివి స్వామికి నీరాజనం పలకాలి. తర్వాత మాత్రమే మనం త్రిమూర్తులకి పూజ మొదలు పెట్టాలి. త్రిమూర్తులకి కలసాలు, దీపాలు, తాంబూలాలు అన్నీ సపరేట్గానే పెట్టాలండి. ప్రసాదం మాత్రం నానబెట్టిన అటుకులు పెడితే సరిపోతుంది. నానబెట్టిన అటుకులకి మించి ఇంకేమైనా ప్రసాదాలు చేయాలనుకున్నా మీరు చేసుకోవచ్చు. త్రిమూర్తులకి దీపారాధన చేసిన తర్వాత త్రినాథ వ్రతకల్పం బుక్ మొత్తం చదువుకొని మీ కోరికలన్నీ స్వామివారికి చెప్పి బుక్కులో చెప్పిన ఆ పదార్థమును సాంబ్రాణిని స్వామివారికి ధూపంగా వేసి చూపించాలి.
లాస్ట్లో ఏమైనా తప్పులుంటే క్షమించమని స్వామివారిని అడిగి సాష్టాంగం చేసుకొని నీరాజనం చూపించి తీర్థ ప్రసాదాలను మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో పంచుకోండి. పూజ తర్వాత కలసంలోని వాటర్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం కొంచెం తీసుకొని ఆ వాటర్ని తులసి చెట్టులో పోయొచ్చు. అలాగే మర్రి ఊడలు, మర్రి ఆకులు, పువ్వులు ఇలా పూజలో వాడినవి పారే నీటిలో నిమజ్జనం చేసుకోవాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేయగలిగితే నేను తప్పకుండా చేస్తాను. ఆ త్రిమూర్తుల అనుగ్రహం మాతో పాటు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe to Kashvin and Mom Diaries. Also don't forget to like, share and comment. Thank you for watching.